నమస్తే అన్న, అందరికీ నమస్కారం. యుఏఈలోని భారతీయులకు గుడ్ న్యూస్. పాస్పోర్ట్ కోసం దరఖాస్తు చేసుకునే యుఏఈలోని భారతీయులు ఇకపైన ఈ పాస్పోర్ట్ మాత్రమే పొందుతారు. ఈ మేరకు దుబాయ్లోని Consulate General of India CGI అధికారులు ధృవీకరించారు. ఈ పాస్పోర్ట్ వ్యవస్థను భారత ప్రభుత్వం అక్టోబర్ 28న ప్రపంచవ్యాప్తంగా ప్రారంభించింది. ఈ పాస్పోర్ట్ అనేది రేడియో ఫ్రీక్వెన్సీ ఐడెంటిఫికేషన్ చిప్ మరియు పాస్పోర్ట్ హోల్డర్ వ్యక్తిగత వివరాలు, బయోమెట్రిక్ సమాచారాన్ని కలిగి ఉంటుంది. కొంతమంది భారతీయులు కొత్త ఎంబెడెడ్ పాస్పోర్ట్లు ఇప్పటికే జారీ చేయబడిందని చెప్పేసి అధికారులు తెలిపారు. కొత్త నిబంధనల ప్రకారం దరఖాస్తుదారులు పాస్పోర్టు సేవా కార్యక్రమంలో కొత్త పాస్పోర్టు కోసం దరఖాస్తు చేసుకోవాలి. ఇది వేచి ఉండే సమయాన్ని తగ్గిస్తుంది. యుఏఈలోని Indian Embassy chargé d'affaires A Amarnath గారు తెలిపారు. ఎంబెడెడ్ చిప్ పాస్పోర్టుకు మరింత భద్రతను అందిస్తుందని పేర్కొన్నారు. ఎవరైనా పాస్పోర్ట్ను నకిలీ చేయడానికి ప్రయత్నిస్తే వారిని ఇమిగ్రేషన్ సిస్టమ్ సులువుగా గుర్తిస్తాయని తెలిపారు. అయితే ప్రస్తుతానికి పాస్పోర్టు దరఖాస్తుల కోసం విదేశాలలో ఫిజికల్ బయోమెట్రిక్లను సేకరించే ప్రణాళికలు లేవని అధికారులు తెలిపారు. పాస్పోర్టు జారీ సమయం లేదా సేవా ఛార్జీలలో ఎటువంటి మార్పులు ఉండవని పేర్కొనడం జరిగింది. ప్రస్తుతం యుఏఈలో ఉన్న భారతీయులందరికీ ఈ పాస్పోర్ట్లు అయితే జారీ అవుతాయి. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.